హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మ లక్ష్మి. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు ఇద్దరు ఏమో అడుగుతున్నారు, అక్క మీరు ఎందుకు వీడియోస్లో కనిపించట్లేదు, ఏంటి ప్రాబ్లము, అండ్ మీకు ఏమన్నా కెమెరా ఫియర్ ఉందా అని అయితే అడుగుతున్నారు. నాకు ఎటువంటి కెమెరా భయం అట్లాంటివి ఏం లేవండి. వీడియో తీసుకుంటూ నా పనులు నేనే చేసుకుంటాను. నాకు ఇంట్లో వీడియో తీయడానికి ఎవరూ లేరు. అండ్ నేను వీడియో తీయడానికి ఎటువంటి ట్రైపాడ్ అలాంటివి అయితే వాడనండి.
అదొక ఫస్ట్ రీజన్.
అండ్ మా పేరెంట్స్ తీయడానికి వాళ్ళకి స్మార్ట్ ఫోన్ యూజ్ చేయడం అయితే అంతగా రాదు. కాల్స్ వస్తే లిఫ్ట్ చేయడము అంతేను, అంతకు మించి అయితే రాదు. లోహి పాప ఇంకా వీడియో తీసే స్టేజ్కి అయితే రాలేదు. సో నేను అందుకే వీడియోస్లో కనిపించను. చాలామంది అయితే అడుగుతున్నారు ఆ క్వశ్చన్, అందుకే ఇవాళ అయితే ఆన్సర్ ఇద్దామని చెప్పేసి ఇచ్చాను. మ్యాక్సిమం ఆన్సర్ అయితే తెలిసిపోయి ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి అయితే ఫ్రైడేదండి. చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. అండ్ మనసు ఎందుకో ప్రశాంతంగా లేదు అనిపించింది. సరే పూజ చేసుకుందాం కదా అని చెప్పేసి మాకు దగ్గరలోనే శివాలయం అయితే ఉంటే వెళ్ళైతే వచ్చాము.
నాకు కొంచెం మైండ్
డిస్టర్బ్గా ఉన్న మనసుకి ఏమన్నా బాధగా అనిపించినా, కొంచెం ప్రశాంతంగా లేదు అనిపించింది అంటే నేను చేసే ఫస్ట్ పని ఏంటి అంటే టెంపుల్కి అయితే వెళ్ళొస్తానండి. నా అలా అలవాటు ఉన్న వాళ్ళు చాలామందే ఉండుంటారు, అందరూ బయటపడరు అంతేను. నేను ఫస్ట్ చేసే పని అయితే టెంపుల్కి వెళ్ళొస్తాను. మోస్ట్లీ నాకున్న బరువు అంతా అయితే దిగిపోద్ది. లేకపోతే ఇంట్లో అయినా పూజ చేసుకుంటాను, లేకపోతే ఒక్కదాన్ని ఉండడానికి ఇష్టపడతాను అంతేను. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయి. లోయి పాపను కూడా అయితే బాగా చేపించి రెడీ చేశాను. అండ్ ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పేసి పూలు అయితే తీసుకొచ్చి దేవుడికి అయితే అలంకరించాను. అండ్ సింపుల్గా అయితే బనానా ప్రసాదంగా పెట్టేసి అయితే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లోహి పాపకి ఎందుకో కడ్డీలతో ఎక్కువ ఆడడం ఇష్టము, ఇచ్చేదాకా అయితే ఒప్పుకోదండి. సో నేను కొంచెం చూస్తే జాగ్రత్తగానే ఉంటాను.
అండ్ ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతున్నారు.
అక్క మీరు రెగ్యులర్గా ఇంట్లో దీపం పెట్టుకోరా అని అయితే అడుగుతున్నారు. మాకు రోజు పెట్టడానికి అయితే కుదరదండి. మా అమ్మ మా నాన్న వెళ్ళేది పొలం పనికి, సో వాళ్ళు కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతారు. లోహితతో నాకు రోజు ఇల్లు అంతా శుభ్రం చేసి నాకు బాగా చేసి దీపం పెట్టే అంత టైం అయితే ఉండదండి. నాకు ఇంట్లో పని చేసుకొని పాపతో చేసుకునేప్పటికీ నాకు సరిపోతుంది. అండ్ పాపని పట్టుకోవడానికి ఇంట్లో ఎవరు ఉండరు. సో నేను అందుకే ఏదైనా ఫెస్టివల్ వచ్చినా లేకపోతే మండే కానీ సాటర్డే కానీ ఏదైనా మనసుకు బాగాలేదు అన్నప్పుడే దీపం అయితే పెడతాను. ఇంక మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా నాన్న కూడా లేడు, పొలానికి వెళ్ళాడు. ఇద్దరం చక్కగా నడుచుకుంటూ అయితే వెళ్ళాము ప్రశాంతంగా.
గుడి అంతా అయితే
తిరుగుదామని అనుకున్నాం కానీ లోహిత అయితే ఒక్కటే ఉండి భయపడింది, కింద దిగి ఆడుకోలేదు, నా చేతిలోనే ఉంది. ఇంకా డైరెక్ట్గా అయితే కొబ్బరికాయ కొట్టుకొని స్వామి దగ్గరికి వెళ్ళి అయితే దండం పెట్టుకొని వచ్చాము. అమ్మవారిని చూసారా, నిండుగా ఎంత ప్రశాంతంగా ఉందో, చూడగానే మనిషికి చాలా ప్రశాంతంగా అనిపించింది. లోహిని అక్కడ దిగి దండం పెట్టుకోమంటే ఏడుస్తూ ఉంది. సరేలే అని చెప్పేసి తీసుకొని అయితే వచ్చాను. నాగమయ్య స్వామి పుట్టండి ఇది. ఇక్కడ మొక్కుకుంటే మ్యాక్సిమం అయితే నెరవేరుతాయంట.
నేను కూడా ఆల్రెడీ మొక్కుకున్నాను, కానీ మొక్కు ఇంకా అయితే తీర్చలేదు, కుదరలేదు లోహి పాపతో, చిన్న పాప అయి ఉండేప్పటికీ. ఎందుకు ఏంటి మొక్కుకున్నాను కూడా అనేది మీకైతే అప్కమింగ్ వీడియోస్లో అయితే పెడతాను. ఇక్కడ లోహితాని పూలు పెట్టమని చెప్తే అక్కడ ఎవరో ఉంటే వాళ్ళు ఏమన్నా అంటారేమని చెప్పి భయపడుతుంది, పూలు అయితే పెట్టట్లేదు. అంటే కానుక కానీ కాయిన్ ఇచ్చాను, అది కూడా వేయకుండా అయితే తెచ్చేసుకుంటుంది. అది పెట్టడానికి మనసు అయితే ఒప్పలేదు, తనకు తెలియదు కదా దేవుడి దగ్గర పెట్టొచ్చు పెట్టకూడదు అని చెప్పేసి. ఇంకొంచెం సేపు గుళ్ళో అలా ప్రశాంతంగా కూర్చొని అయితే మా పొలం పక్కనే అని చెప్పాం కదా, గుడి పక్కనే అని చెప్పాం కదా. మా నాన్న వాళ్ళు ఎవరు లేరు, పాములు ఏమన్నా ఉంటాయా అనుకుంటూనే చిన్నగా అయితే వెళ్ళాము. కొంచెం సేపు అక్కడ కూడా ఉండొద్దామని చెప్పేసి. వెదర్ కూడా చల్లగా ఉంది. కొంచెం చప్పుడు చేసుకుంటూ వెళ్తే ఏమన్నా ఉంటే పక్కకైతే వెళ్ళిపోతాయంట మా అక్క చెప్పింది. సో అక్కడ కర్ర ఉంటే చప్పుడు చేసుకుంటూ అయితే ఇద్దరం వెళ్ళాము. బేరు చెట్లు అయితే ఇంకా పెద్ద అయితే అయిపోయాయండి. వంకాయలు కూడా ఉన్నాయా అని చెప్పి చూస్తే వంకాయలు ఇంతకు ముందు రోజే మా అమ్మకైతే కోసుకొచ్చింది. వంకాయలు కూడా అయితే లేవు. లక్కీగా అయితే దారిలో ఎటువంటి పాములు అయ్యా ఏమైతే ఏం లేవు. మా నాన్నకి చెప్పాను, మీరు ఎందుకు వెళ్ళారు అని చెప్పి అయితే అరిశాడు. మేము వెంటనే రిటర్న్ అయిపోయాంలే నాన్న అని చెప్పాము. కానీ ఎందుకు వెళ్ళారు, వెళ్ళొద్దు ఈసారి, నేను అమ్మ కానీ నేను లేకుండా అని అయితే చెప్పాడు. సరే వెళ్ళమని చెప్పాము. ఇక్కడ చిక్కుడు చెట్టుకు మా అమ్మ అయితే కోసేసింది, పై వటుకు మొత్తం తెగులు వచ్చేసింది అని చెప్పేసి మందు చల్లాడని చెప్పాను కదా, ఆ గోతాలన్నీ అయితే అక్కడ వేసింది. ఇది మళ్ళీ మేము పోయినసారి వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ వారానికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ పంట అంతా అయితే పచ్చబడిపోయిందండి. పోయినసారి వెళ్ళినప్పుడు మరీ చూడడానికి అసలు బాగాలేదు, ఇప్పుడు ఓకే. ఇక్కడైతే మొత్తం బర్రెల గడ్డ అయితే కోసేసింది, మొత్తం ఖాళీ అయింది. సో భయం అనిపించలేదు. లోహితనేమో మోటార్ దగ్గరికి వెళ్ళి ఆడాలని గొడవ చేసింది. నాకు ఒక్కదానికి వెళ్ళడానికి అయితే ధైర్యం అయితే సరిపోలేదు, అంత కరెంటు తీగలు. అంటే మాకు ఇక్కడైతే ఆవులకి గోశాల అని ఒకటి కొత్తగా కట్టారు, వెళ్ళలేదండి.
మరీ లోపలికి అయితే
ఊరికలా వెళ్ళి లుక్కేసి అయితే వచ్చాము. ఎవరు లేరు కదా, పొడుస్తే ఏమని భయం వేసింది. అక్కడ ఒక పర్సన్ ఉన్నారులే కానీ ఆయన మమ్మల్ని అరుస్తారని మళ్ళీ ఇంకా మాకు భయం వేసింది. ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం సేపు అయితే తన టాయ్స్ అన్నితో అయితే ఆడిందండి. లోయి పాప టాయ్స్ ఫుల్ వీడియో కూడా నేనైతే నిన్న అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. తను బొమ్మలతో ఆడుకోవడం చాలా ఇష్టపడిద్ది. అండ్ ఇక్కడైతే అది బుడకలు ఊపుకునేది ఉంటుంది కదా, కాసేపు ఇక్కడైతే ఆడిందండి. కంట్లో ఏదో పడిందంట. నేనైతే క్లాత్ తీసుకొని వచ్చి ఆవిరైతే పెట్టాను. లోహిత కూడా అయితే పెట్టుకోవడానికి ట్రై చేసింది. ఆల్రెడీ నేనైతే ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. లోహి పాప క్యూట్ క్యూట్ పనులన్నీ అయితే ఎవరు మిస్ అవ్వకుండా చూడండి.
ఇంక ఈ రోజుకి వీడియో అయితే
ఇంతే అండి. సరే మరి ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.